టెక్నాలజీ ఎంత పెరిగినా కూడా కొంతమంది అయితే మూఢనమ్మకాలను అయితే వాడడం లేదు. ఎవరో గురూజీలు చెప్పారని చెప్పేసి ఎన్నో పనులు చేస్తుంటారు. ముఖ్యంగా గుప్త నిధులకు సంబంధించి అయితే రోజు ఎన్నో వార్తలు మనం చూస్తుంటాం. అక్కడ తవ్వినా కూడా వారికి ఏమైతే కనిపించదు. అయినప్పటికీ కూడా గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి అయితే చాలా మంది అయితే తవ్వకాలు జరుపుతుంటారు. తాజాగా అయితే విశాఖపట్నంలో అయితే గుప్త నిధుల తవ్వకాలు అయితే కలకలం సృష్టించాయి. కంచరపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే ఒక రైల్వే ఉద్యోగి ఇంట్లో అయితే గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపినట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. అందుకు సంబంధించిన వార్తలు వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఆ ఉద్యోగి అయితే ఇంటికి తాళం వేసి ఇంటి ఆవరణ లోపల అయితే దాదాపు ఇరవై అడుగుల లోతు అయితే గొయ్యి దవ్వారు. మనం ఇది చిన్నపాటి బావిగా కూడా భావించవచ్చు. అయితే ఇవి బావి ఈ గొ తవ్వకాలు దవ్వడానికి అయితే వ్యక్తులను విజయవాడ నుంచి తీసుకొచ్చినట్లయితే స్థానికులు చెప్తున్నారు. సో ఇంటి ఇంటి గేటుకు తాళం వేసి లోపలనే అయితే వీరు దాదాపు ఇరవై అడుగుల గొయ్యిని అయితే తవ్వారు. అందుకు సంబంధించి అక్కడ పూజలు కూడా చేశారు. అక్కడ పసుపు కావచ్చు, కుంకుమ కావచ్చు, చిన్నపాటి మన ముగ్గు లాంటి అక్కడ ఏర్పాటు చేశారు. మనం చూసాం కదా, తాంత్రిక విద్యలు సినిమాల్లో ఉంటాయి కదా, ముగ్గు వేయడం ఇట్లా చేయడం దవ తవ్వకాలు చూస్తుంటాం. అదేవిధంగా అయితే అక్కడ తవ్వకాలు దాదాపు ఇరవై అడుగుల లోతైతే తవ్వారు. మనం చూసుకోవచ్చు, చిన్నపాటి బావిగానే మనం అది భావించవచ్చు. సో పక్కింటి అంటే మిగతా వారికి అయితే ఆయన ఏం చెప్పారంటే, రైల్వే ఉద్యోగి ఇది వాస్తు గురించి పూజలు చేస్తున్నట్లయితే చెప్పినప్పటికీ కూడా అది గుప్త నిధుల కోసమే తవ్వకాలు జరిపినట్లయితే తెలుస్తుంది. సో విషయం తెలుసుకున్న పోలీసులు అయితే ఘటనా స్థలాన్ని చేరుకున్నారు. ఉద్యో రైల్వే ఉద్యోగిని అదుపులోకి తీసుకొని అయితే ఎందుకు తవ్వకాలు జరిపారు, ఎవరు జరిపారు, ఎందుకు సంబంధించిన విచారణ అయితే కొనసాగుతుంది. సో ఇప్పటికి కూడా చాలామంది మూఢనమ్మకాలు నమ్ము మూఢనమ్మకాలు నమ్ముతూ అయితే చాలా పనులు చేస్తున్నారు. కొందరు అయితే నరబలులు ఇస్తున్నారు. మనం తాజాగా చూసాం, ఈ మహబూబ్నగర్ ఉమ్మడి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఆ ఏరియాలో అయితే ఒక వ్యక్తి అయితే ఆ గుప్త నిధుల కోసం చాలా మందిని హత్య చేశాడు. అది అయితే స్థానిక మనకి రాష్ట్రంలో అయితే సంచలనం రేపింది. తాజాగా ఈ గుప్త నిధుల తవ్వకం విశాఖలో కూడా కలకలం రేపుతుంది. సో the ఇటువంటి వాటిపై అవగాహన కల ఉండాలని చెప్పేసి అయితే ప్రజల్ని కోరుతున్నారు. ఇలాంటి ఏముండవు, గుప్త నిధులు అనే విషయమే ఉండదు, ఎక్కడ కూడా మీకు గుప్త గుప్త నిధులు రావని చెప్పేసి చెప్తున్నారు. కానీ అయినప్పటికీ కూడా కొందరు దొంగ బావులు మాత్రం గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి వారు అంటే బలహీనతలు అంటే ప్రజల బలహీనతను వాళ్ళు బలంగా మార్చుకుని అయితే గుప్త నిధులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు డబ్బులు తీసుకుని ఏదో పూజలు చేసి ఆడ తవ్వకాలు జరిపి జరిపి సో అక్కడ ఏం లేకపోవడం కూడా మనం చాలా సందర్భాలు చూసాం. అయినప్పటికీ కూడా ప్రజలు మారడం లేదు. ఇప్పటికైనా కూడా గుప్త నిధులు ఉండవని చెప్పేసి అయితే శాస్త్రవేత్తలు చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో Srinivas, Oneindia Telugu, Hyderabad.